ఈ మధ్య ఒక రీసెర్చ్లో ఒక అద్భుతమైన విషయం తెలిసింది. మనం చాలా సంవత్సరాలుగా మన భారతీయ సంస్కృతిలో ఉన్నదే రీసెర్చ్లో కొత్తగా తెలిసింది. మన భారతీయ సంస్కృతిలో పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. పాప పుణ్యాలు దేవుడు కుదిలేనిది పాట కన్నట్టుగా ఇక్కడ పాపం పుణ్యం పక్కన పెడితే సైకాలజీలో ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్ అని, డిజార్డర్ కాదు పర్సనాలిటీ, ఆల్ట్రిజం అంటే ఎదురోళ్ళకి హెల్ప్ చేసే నేచరు, యాంటీ సోషల్ అంటే ఎదురోళ్ళకి హాని చేసే నేచరు. ఎవరైతే ఎదురోళ్ళకి మేలు చేయాలని ఫీల్ అవుతున్నారో వాళ్ళు చేసే తత్వాన్ని బట్టి, వాళ్ళ ఫీలింగ్స్ని బట్టి ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు ఎక్కువ బతుకుతారట. మీరు చూడండి, మీకు ఎక్కడైనా సరే ఎదురోళ్ళకి హెల్ప్ చేయాలనే కోరిక ఉన్నవాళ్ళు దాతృత్వం కావచ్చు, మాట సాయం కావచ్చు, చేత సాయం కావచ్చు, ఎంతో కొంత మనం తోటి వారికి సేవ చేయడం. గురజాడ అప్పారావు గారు ఎప్పుడో చెప్పారు, I love my Gurajada Apparao Vizianagaram, వందేళ్ల క్రితం. సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి సేవ చేయవాలి. లిటిల్ బిట్ సెల్ఫిష్నెస్ ఉండాలి, మిగతాదంతా కూడా వీలైనంత వరకు హెల్ప్ చేయగలగాలి. అది ఎవరు పట్టించుకోవడం లేదు, కానీ దాంట్లో అద్భుతాలు ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాల నుంచి మన హిందూ సంస్కృతిలో ఉన్న మైథాలజీలో కావచ్చు, ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉంటారు సత్యసాయి సేవా సంఘాలు కానీ, ఇస్కాన్ వాళ్ళు అక్షయ పాత్ర వాళ్ళు కానీ, షిరిడి సాయిబాబా సంబంధించిన ట్రస్టులు కానీ, రామకృష్ణ పరమహంస సంబంధించిన రామకృష్ణ మిషన్ ట్రస్టులు కానీ, క్రిస్టియానిటీ సంబంధించిన మిషనరీస్ కానీ, కమ్యూనిస్టులు కానీ, లేదనుకుంటే స్వచ్ఛంద సంస్థలు నిజంగా స్వచ్ఛంద సంస్థలు రన్ చేసేవాళ్ళు కానీ, వ్యక్తులుగా వాళ్ళకి తోచిన సాయం చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా కళ్ళల్లో గ్లో ఉంటుందండి. స్పిరిట్ ఎప్పుడు కూడా ప్రశాంతంగా షైన్ అవుతుంటుందండి వాళ్ళకి. ఆ అనుభూతులు ఏమైతే ఉన్నాయో పాజిటివ్ మూడ్ కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది. ఎవరైతే ఎదురుని పీడిద్దాం అనుకుంటున్నారో వీళ్ళు కూడా ఇండైరెక్ట్గా పీడించబడుతూనే ఉంటారండి. ఎవరైతే ఈ డబ్బు నాకే సొంతం, ఎవ్వరికీ కాకూడదు, ఎవ్వరికీ పెట్టకూడదు, నేనే పైకి వెళ్ళాలి, నేనే పైకి వెళ్ళాలి, నేనే పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరూ ఆత్మ సంతృప్తి కంటే ఆర్థిక సంతృప్తి ఉంటుంది వాళ్ళకి. మనసులో ఎక్కడో పీడిస్తూ ఉంటుంది, దీనికి నేను అర్హుని కాదు, డిజర్వ్ అంటారు దాన్ని, అర్హుని కాదు అని. నేను పలానా వాళ్ళు మోసం చేసి సంపాదించాను, పలానా వాళ్ళు పీడించి సంపాదించిన ఫీలింగ్స్ లోపల ఉంటుంది. అదే ఆల్ట్రిజం ఉన్న వాళ్ళకి సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి సేవ చేయవ అనే భావం ఉంటారు కాబట్టి తోచింది ఎంత వీలైతే అంత, అది మాట సాయం కూడా కావచ్చు, అన్ని సందర్భాల్లో మనీ సాయాలు ఉండక్కర్లేదండి. ఉదాహరణకు ఒక స్టూడెంట్ వీసా కోసం ప్రయత్నిస్తున్నాడు, అప్పుడు వీసాకి ఏ డాక్యుమెంటేషన్ కావాలి, వీసాకి ఎలా బుక్ చేయాలి తెలిసిన వాళ్ళు చెప్పారనుకోండి, వాడికి ఈజీ అవుతుంది. ఇన్ఫర్మేషన్ అనేది ఒక సందర్భంలో చాలా క్లిష్టంగా ఉంటుంది, అది తెలిసిన వాళ్ళు చెప్తే ఈజీగా ఉంటుంది. మీరు వీలైనంత వరకు మీకు తోచిన సాయం ఏదో ఒక్కరికి చేస్తూ మీ డబ్బులు అప్పులు చేసి ఇచ్చేమని కాదు ఇక్కడ అర్థం. ఎంత వీలైతే అంత దాతృత్వం కావచ్చు, పరోపకారం కావచ్చు, మాట సాయం కావచ్చు, ఏ రూపంలోనే సరే ఎదురోళ్ళకి హెల్ప్ చేస్తే ఈ పరోపకార గుణం అనేది ఏదైతే ఉందో అది మీకు స్పిరిట్ని హ్యాపీగా ఉంటుంది, మీ సోల్ చాలా చాలా ఖుషీగా ఉంటుంది, హాయిగా ప్రశాంతంగా మీకు నిద్రపడుతుంది. ఐదు సంవత్సరాలు మామూలు కంటే ఎక్కువ బతుకుతారని నిరూపించబడింది. సో మీరందరూ కూడా అటువంటి స్థితిని ఎంజాయ్ చేయాలని, గొప్పలు కావాలని కోరుతూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.